అయితే సారు, అయితే ఈ బతుకు చూసి
ఆ.
ఎకరానికి ఐదు గుంటలు, ఎకరానికి ఐదు గుంటలు పడుతుంది.
ఏడోకు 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 ఏడోకు
ఐదు కుంటాలు పడుతున్నాయి ఎకరానికి. ఈడు వచ్చినాక మార్కెట్ వచ్చినాక
ఏడోకు ఏడోకు ఏడోకు
పద్నాలుగు కౌలు పట్టింది, పద్నాలుగు కౌలు పట్టింది.
ఏడిపిస్తున్నాడు.
అయ్య పాపం, ఏడోకు ఏడోకు ఏడో.
బాధ అనిపిస్తుంది సార్ రైతులకు ఎవరికన్నా బాధ అనిపిస్తుంది.
అవునవును.
ఏమైనా బాధ ఉంటే చెప్పు.
అదే పద్నాలుగు ఎకరాల పంట కనీసం కొననంటుర్రు.
మరి కౌలు పడుకున్నా
కౌలు భూమి ఇంకా ఇది
మళ్ళా కౌలు.
కాకపోతే నీకు బుక్కలు చూపించాను.
ఓకే ఓకే. కౌలు కౌలు రైతు నువ్వు.
కౌలు రైతు ఎంత? మూడు లక్షల ఎనభై వేలు
మునాఫా, మునాఫా
పెట్టుబడి మునాభా మూడు లక్షల ఎనభై వేలు అయ్యి పెట్టుబడికి ఎంత అయి ఉంటుంది?
మునాఫా. ఇక అది నీకు తెలియదా?
పెట్టుబడికి అంతే అవుతుంది. మళ్ళీ
ఎకరా ఎకరానికి ఎంత అయి ఉంటుంది?
దాదాపు అది ఒక లక్ష పట్టు
ఎకరానికి
ఎకరానికి కాదు ఇక మొత్తం.
మొత్తం మొత్తం లక్ష
అంటే పట్టుడు చేసుడు అవన్నీ.
ఐదు లక్షల దాకా అయింది.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
తీసుడికి ఐదు లక్షలు అయినాయి సార్, లక్ష రూపాయలు అయినాయి.
ఇబ్బంది ఉంది అయితే. ఏడు
చెన్ని అది ఇది అంటున్నాడు సార్, ఏం చేస్తారు?
చెన్ని పెడుతున్నా సార్, ఇక
లేకుంటే
దీనికి ఏమైనా ఉన్నాయా సార్?
పూల చెన్ని పెడుతున్నా.
ఇగో ఒక్క లీటర్ పెట్రోల్ చేస్తా, దానికి పెట్టిస్తా, నేను పెట్టుకుంటా.
ఏ అంత పని ప్రశ్నించాలి, నువ్వు ప్రభుత్వాన్ని అడగాలి.
లేదు
మాది
ప్రభుత్వం ఆగు, ఏ ప్రభుత్వం ఏం చేసింది? ఏ ప్రభుత్వం కాదు సార్. నేను ఐదు లీటర్ పెట్రోల్ చేస్తా, దీనికి అగ్గి పెట్టుకుంటా, నేను ఇక్కడ వేస్తా.
మొత్తం కాంగ్రెస్ వాళ్ళు మొత్తం రైతే రాజ్యం అంటారు.
అరే కా ఇగో పార్టీ గురించి చెప్పకు. నీకు ఇంట్లో ఏమన్నా తప్పు ఉంటే మంచిది, నువ్వు ఎండబెట్టాను, కాకపోతే నువ్వు ఆరబెట్టాను, మైసరి డబ్బులు చెన్ని పట్టు, ఇంత అన్నంగా రైతు ఏం చేయమంటావు? నువ్వు సుఖ రైతు బిడ్డవే, నువ్వు ఏం చేయాలి డాడీ చెప్పు.
ఓకే, ఇబ్బంది ఉంది అయితే మీకు.
ఇబ్బంది లేక నువ్వు నువ్వే చూడు అన్న, ఈ మాల ఏమన్నా డ్యామేజ్ ఉన్నదా ఉన్నదా నిన్ను నిన్నోటితో ఒకసారి అను.
ఓకే, ఈ యాడ్ యాడ్ ఎవరు చూసుకుంటారు ఇక్కడ? ఇక్కడ వచ్చిర్రా వాళ్ళు అధిక అధికారులు ఎవరు?
అధికారులు ఇలా మైచర్ ఉన్నది, ఇలా ఏమో అది ఉన్నది ఇది ఉన్నది అని ఆపిండ్లు అంతే.
అంటే మ్యాచర్ ఉందంటే నేను అనేది ఏంటంటే నువ్వైతే ఏం కలపలే కదా ఇలా,
ఏ దేవుడు కలిపిండు, దేవుడు కలిపిండు.
అంటే అర్థం కాలేదు.
వర్షం వర్షం పడుకు కొంచెం ఇలా తెల్లగా ఉన్నది అంతే.
అంతే, వర్షం వల్లనే నువ్వే నీ ఫాల్ట్ అయితే ఏం లేదు.
మా వాళ్ళు ఉంటే దేవుని ఒట్టు అంతే.
మరి ఎట్లా ఈ కొనకపోతే మీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమి, మన దగ్గర చచ్చిపోతాం.
అరే రైతువే, రాజ్యానికి వెన్నుముకలు అంటారు మిమ్మల్ని.
రైతు అంతే. నువ్వు ఆవు ఎన్ని ముక్క అంటే మీది అంటారు, మా మోనసీలు తీసుకుంటే ఆరు లీటర్ తాగుతా.
ఎందుకు అంత బాధ ఎందుకు వచ్చింది నీకు?
అరే కొనినప్పుడు ఏం చేస్తావు సార్?
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి?
అరే నిన్న వచ్చిన
వచ్చినావు, ఇవాళ ఏమంటారు?
ఏమో ఇయ్యాలని సంగతి తెలియదు.
కొ- కొ- మ్యాచర్ ఉందని అంటుర్రా? మరి ఏం చేయాలంట నువ్వు?
ఏం చే చెండు బట్ట అంటే చెండు బట్ట అంటున్నాం,
చెన్ని పట్ట.
ఆ,
ఆరబెట్టు అంటే ఆరబెట్టు అంటున్నాం.
ఆ.
ఇక దీని అవతల ఏం చేయాలా?
ఇక్కడ మార్కెట్కి వచ్చి కూడా ఆరబెట్టాలి ఇంకా మళ్ళా.
ఇంకా ఇక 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 నువ్వు చెప్పు ఇక
ఉమ్. వాన వాన పడడం వల్ల నీకు నష్టమైంది.
డ్యామేజ్ తీసుకోనని చెప్పు. డ్యామేజ్ వచ్చింది
అన్న. ఆగు, దీనికన్నా అవతల ఇగో చూడు గోలు ఉన్నాయలే మళ్ళీ.
ఉమ్.
ఇక దీని అవతల ఏం చెప్పాలా?
ఉమ్. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీకు పంట నష్ట పరిహారం అని ఇచ్చిర్రా ప్రభుత్వం నుంచి?
చెప్పు. ఆ ప్రభుత్వం అయితే ఇడిసబెట్టి ఇక ప్రభుత్వం అయితే మార్కెట్ చెప్పు, ప్రభుత్వం అయితే ఓని పక్కకు.
ఆ? ఆ. ఉమ్.
ఈ మార్కెట్ మాలకు ఏమన్నా
మళ్ళీ
అంటే మీ మీకు కొనాల్సింది ప్రభుత్వమే కదే.
డ్యామేజ్ ఉంటే ఆ ప్రభుత్వం కొంటున్నది కదా, మరి ఇలా ఏమున్నది? ఇది ఒక్కటే కదా.
ఉమ్.
వర్షం వల్ల వచ్చింది కాబట్టి
వర్షం మళ్ళీ పడ్డది, మన మధ్య నీళ్ళు కొట్టలే.
ఆ.
ఏం చేయాలి? దేవుడు చేసినది కర్మ.
ఆ.
ఏం చేద్దాం మరి?
ఉమ్. ఇబ్బందే ఉంది రైతుల పరిస్థితి.
ఏం చేద్దాం మరి? బతుకు ఎట్లా?
ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది ఉన్నది.
ఉమ్.
అవి బతుకుని ఎట్లా చేద్దాం?
ఉమ్. ఏం ఏమైతే మీకు నష్టపరిహారం కానీ ఏదైతే లేదు.
ఏది ఏం లేదు, ఏమంటే లేదు.
ఉమ్.
మరి ఈ మాల్ ఏమైనా డ్యామేజ్ ఉంటే లాట్ నెంబర్ రాసిస్తామన్నాం, వాపస్ వస్తే మేము భరించుకుంటున్నాం.
ఉమ్.
ఇక దీని అవతల ఏం మాట్లాడమంటావు సార్?
ఉమ్. అంతేనా?
ఈ డ్యామేజ్ అని మాల ఎంత
మాలు లాట్ నంబరు
రిజెక్ట్.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు ఇది?
ఈ ఇదే పద్నాలుగు ఎకర్లు, పద్నాలుగు.
ఆ. ఆ?
పద్నాలుగు ఎకరాలు
పద్నాలుగు ఎకరాలు.
పద్నాలుగు ఎకరాలకు.
అబ్బా, పద్నాలుగు ఎకరాలు.